రెండు వేల నాలుగులో అరకు లోయలోని ఒక పాత బంగ్లాలో అద్భుతమైన ప్రేమ కథ మొదలైంది. అజయ్ అనే యువ ఫోటోగ్రాఫర్ ఆ బంగ్లాకు వెళ్లాడు ప్రకృతి ఫోటోలు తీయడానికి. చల్లని గాలి, పొగమంచు, ఎండిపోయిన చెట్లు, కొండల మధ్య ఆ బంగ్లా ఒక్కటే నిలబడి ఉంది. అజయ్ మొదట అడుగుపెట్టగానే ఒక తేలికపాటి సువాసన వచ్చింది. జాస్మిన్ వాసన. ఆ వాసన వెనుకన తెల్లని చీరకట్టిన ఒక అమ్మాయి, మాధవి, అతని కళ్లముందు కనబడింది. ఆమె నవ్వింది. ఆ నవ్వులో ఏదో వింత శాంతి ఉంది, కాని కళ్లలో అంతులేని దుఃఖం. అజయ్ ఆశ్చర్యపోయాడు. ఆ అమ్మాయి ఎవరు? ఆ బంగ్లాలో ఎవరూ ఉండరని గ్రామస్తులు చెప్పారు కదా. రాత్రి పెనుమంచులో మాధవి మళ్లీ వచ్చింది. నువ్వు వచ్చావు కదా, నేను ఎదురుచూశాను అంది. అజయ్కి గుండె వేగంగా కొట్టుకుంది. కాని ఆమె మాటలలో ప్రేమకంటే వేదన ఎక్కువ. రోజులు గడుస్తూ మాధవి అతనితో మాట్లాడింది, నవ్వింది, పాడింది. అజయ్కి ఆమెపై మక్కువ పెరిగింది. కాని ఒకరాత్రి అజయ్ బంగ్లా వెనుక గదిలో పాత ఫోటో చూశాడు. అదే మాధవి. కాని ఫోటోపై రాసి ఉంది, మాధవి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మరణించింది. అజయ్ కళ్లలో భయం మెరుపులు మెరిపించింది. వెంటనే వెనక్కి తిరిగితే మాధవి అక్కడే ఉంది. కళ్లలో కన్నీళ్లు, కాని ముఖం నెమ్మదిగా ఆవిరైపోతూ ఉంది. ప్రేమకు జీవితం అవసరమా అని అడిగింది ఆమె చీకటిలో కరుగుతూ. అజయ్ కేకవేశాడు. కాని ఆ కేక శబ్దం కేవలం బంగ్లా గోడల్లో ప్రతిధ్వనిగా మిగిలింది. మరుసటి రోజు గ్రామస్తులు బంగ్లాలోకి వెళ్లారు. అక్కడ ఎవరూ లేరు. కాని గోడపై కొత్త ఫోటో ఉంది. మాధవి పక్కన అజయ్ నిలబడి, ఇద్దరూ నవ్వుతూ. కింద రాసి ఉంది, ప్రేమ ఎప్పుడూ చస్తుంది అనేవారు నిజంగా ప్రేమించలేదు. ఆ రోజు నుండి ఆ బంగ్లాలో రాత్రి జాస్మిన్ వాసన వస్తూనే ఉంది. మాధవి మరియు అజయ్ ప్రేమ ఇంకా అక్కడే జీవిస్తోంది, చీకటిలో, సువాసనలో, మరణానికి మించిన బంధంగా. ఆ బంగ్లాలో మాధవి, అజయ్ ఫోటో కనిపించిన తరువాత గ్రామస్థులు ఆ ఇంటిని శాపగ్రస్తమని చెప్పి దానిని మూసేశారు. కాని పది సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగులో హైదరాబాదు నుండి రియా అనే ఆర్కిటెక్చర్ విద్యార్థిని ఆ బంగ్లాను రీస్టోర్ చేయడానికి వచ్చింది. ఆమెకు ఆ బంగ్లా పట్ల విచిత్రమైన ఆకర్షణ ఉంది. మొదటి రాత్రి అక్కడే ఉండగా పాత కిటికీ దగ్గరనుంచి జాస్మిన్ వాసన వచ్చింది. రియా తలతిప్పి చూసేసరికి అద్దంలో ఒక నీడ, అజయ్ ముఖం. వెంటనే విద్యుత్ వెలుగు మరిగింది. ఆ చీకటిలో ఎవరో చప్పుడు చేశారు, ఆమెను రక్షించు అని. రియా గుండెదడతో తలుపు తెరిచి బయటికి వెళ్ళింది. పొగమంచులో ఒక తెల్లని చీర కదులుతూ ఉంది. అది మాధవి. ఆమె కళ్లలో మళ్లీ అదే వేదన. కాని ఈసారి వెనుక ఎరుపు వెలుగుతో నిలబడి ఉన్నాడు అజయ్. ఇద్దరి మధ్య దూరం మాయమైపోయింది. కాని మాధవి చెప్పింది, మా ప్రేమ అసంపూర్ణంగా ముగిసింది రియా. ఇప్పుడు నువ్వు ఈ బంధాన్ని పూర్తి చేయాలి. రియా అవాక్కయింది.
అజయ్ చెప్పాడు, మాధవి మనసు మరో జీవితంలో పుట్టింది. అదే నువ్వు. వెంటనే రియాకు అజయ్ కళ్లలోనుంచి ఎన్నో జ్ఞాపకాలు మెరిశాయి. మాధవి జీవితంలోని ప్రేమ, ఆత్మ, మరణం అన్నీ. ఆమె కళ్లనుండి కన్నీళ్లు జారాయి. బంగ్లా గోడలు ఒక్కసారిగా కంపించాయి. పాత గడియారం అర్ధరాత్రి పన్నెండు కొట్టింది. రియా మాధవి ముఖంవైపు అడుగులు వేసి చెప్పింది, నీ ప్రేమ నా హృదయంలో ఇంకా ఉంది. వెంటనే గాలి ఉరకలెత్తింది. బంగ్లా మొత్తం తెల్లని వెలుగుతో నిండిపోయింది. ఆ క్షణంలో మాధవి ఆత్మ రియాలో కలిసిపోయింది. అజయ్ చిరునవ్వు చిందించాడు. ఇప్పుడు మనం పూర్తి అయ్యాం అన్నాడు. అజయ్ కూడా ఆ వెలుగులో కలిసిపోయాడు. బంగ్లా మళ్లీ నిశ్శబ్దమైంది. కాని ఈసారి దాని గోడలమీద కొత్తగా రాసి ఉంది, మాధవి అజయ్ రియా ప్రేమ కాలాన్ని, మరణాన్ని దాటుతుంది. ఆ రోజునుంచి ఆ బంగ్లా దగ్గర జాస్మిన్ వాసనతో పాటుగా ఒక మృదువైన సంగీతం వినిపిస్తూనే ఉంది. ఎవరో ప్రేమికులు అక్కడ మళ్లీ పుడుతున్నట్టుగా. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. అరకు లోయలో పాత బంగ్లా ఇప్పుడు పూర్తిగా పునర్నిర్మించబడింది. పేరు పెట్టారు మాధవ్ విల్లా. కాని దాన్ని తెరిచిన రోజునుంచి అక్కడ విచిత్ర సంఘటనలు మొదలయ్యాయి. పూల సువాసన లేకపోయినా జాస్మిన్ వాసన వస్తోంది. రాత్రి గడియారం ఎప్పుడూ పన్నెండు గంటల దగ్గరే ఆగిపోతుంది. అద్దాల్లో ఎవరో చిరునవ్వు చిందిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈసారి బంగ్లాలోకి అడుగుపెట్టింది ఆదిత్య, హైదరాబాద్లో ఫోటోగ్రఫీ నేర్చుకుంటున్న యువకుడు. అతనికి ఈ స్థలంపై ఒక అర్థం కాని ఆకర్షణ ఉంది. మొదటి రాత్రి కెమెరా సెట్ చేస్తున్నప్పుడు లెన్స్లో ఓ అమ్మాయి ముఖం క్షణంపాటు మెరిసింది, రియా. కాని ఆ ముఖం కళ్లలో వేరే ఆత్మ ఉంది, మాధవి. అదే రాత్రి ఆదిత్య కలలో ఒక పాత బంగ్లా, జాస్మిన్ పూలతో నిండిన తోట. అక్కడ అజయ్ ఆమె చేతిని పట్టుకుని తిరిగి రావాలి అని చెప్తున్నాడు. మరుసటిరోజు ఆదిత్య ఆ బంగ్లా పాత స్తంభం వెనుక ఒక డైరీ కనుగొన్నాడు. మాధవి అజయ్ స్మృతులు అని రాసి ఉంది. అతను చదవడం మొదలుపెట్టగానే గాలి ఒరకలెత్తింది. తలుపులు బాగబట్టాయి మరియు అద్దంలో మాధవి ముఖం స్పష్టమైంది. ఆమె చెప్పింది, ఆదిత్య, నీలో అజయ్ ఉన్నాడు. మన ప్రేమను పూర్తిగా జీవించడానికి దేవుడు నీకు మరో అవకాశమిచ్చాడు. అదే క్షణంలో రియా రూపం పొగమంచులో ప్రత్యక్షమైంది. ఆమె చుట్టూ జాస్మిన్ పువ్వులు తిరుగుతున్నాయి. రియా కళ్లలో భయం మరియు ప్రేమ కలిసిపోయాయి. ఆమెకు అన్నీ గుర్తొచ్చాయి. తన పూర్వజన్మ, అజయ్తో చివరి క్షణం, మాధవి ఆత్మ. ఈసారి మనం వేరు కావం అంది రియా. బంగ్లా గోడలపై పాత చిత్రాలు ఒక్కొక్కటి కరుగుతూ మళ్లీ కొత్తగా మెరుస్తున్నాయి. గడియారం మళ్లీ పన్నెండు కొట్టింది. కాని ఈసారి దాని శబ్దం శాంతిగా ఉంది. మాధవి ఆత్మ చివరిసారిగా చిరునవ్వు చిందించింది. ఇప్పుడు నేను నిశ్శబ్దంగా విశ్రాంతి తీసుకుంటాను అంది. వెంటనే బంగ్లా అంతా వెలుగుతో నిండిపోయింది. రియా మరియు ఆదిత్య ఒకరిని ఒకరు చూసి చేతులు పట్టుకున్నారు. కాని ఆ క్షణంలో పువ్వులవాన కురిసింది. ఆ బంగ్లా ఇప్పుడు జీవిత ప్రేమ ఆలయం గా మారిపోయింది.
రాత్రివేళల్లో జాస్మిన్ వాసన వస్తూనే ఉంటుంది. కాని ఈసారి అది భయంకరంగా కాదు, అది శాంతిగా, ఒక మృదువైన ప్రేమస్మృతిలా ఉంటుంది. గ్రామస్తులు చెబుతారు, కొన్నిసార్లు చంద్రకాంతిలో ఒక అమ్మాయి తెల్లచీరలో నవ్వుతూ, పక్కన ఒక యువకుడు కెమెరా పట్టుకుని కనిపిస్తారట. వారి ప్రేమ ఇప్పటికీ ఆ బంగ్లాలోనే ఉంది, మరణాన్ని మించిన ప్రేమగా.